Anantapuram జిల్లాలో పాల్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తపల్లి చంద్రమోహన్ అనే వ్యక్తిని అక్కడ స్థానిక పోలీసులు నగ్నంగా తిప్పుతూ, బూటుకాళ్ళతో తంతు, పిడిగుద్దులు గుద్దుతూ స్టేషన్ ఆవరణలో నగ్నంగా తిప్పినట్లు కొన్ని సోషల్ మీడియాలో, కొన్ని పత్రికల్లో ఒక వార్త రావడం జరిగింది. అది ఆ పోలీసుల మీద రాసినటువంటి వార్త ఏమాత్రం నిజం కాదు. జరిగిన సంగతి ఏమిటంటే, ఈ చంద్రమోహన్ అనే వ్యక్తి మీద మహేష్ అనే ఒక వ్యక్తి ఊర్లో న్యూసెన్స్ చేస్తూ ఉంటే ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గొడవ జరుగుతూ ఉంటే దాని మీద కేసు నమోదు చేసిన తర్వాత పోలీసు వారు దర్యాప్తులో భాగంగా ఆ గ్రామానికి పోవటం, చీకల గుర్కి అనే గ్రామానికి పోవటం, అక్కడ దర్యాప్తు చేసుకున్న తర్వాత ఈ చంద్రమోహన్ గురించి, ముద్దాయి గురించి వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ముద్దాయి భార్య ఇద్దరు కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఇతను డ్రంకన్ స్టేట్లో ఉంటే ఇద్దరికి చెప్పేసి అమ్మ కొంత తగ్గిన తర్వాత స్టేషన్కి తీసుకురమ్మని చెప్పి వాళ్ళ భార్యకి చెప్పి రావడం జరిగింది. పోలీసు వారు వాళ్ళు స్టేషన్కి వచ్చేస్తారు ఇన్వెస్టిగేషన్ కొంత చేసుకొని. తర్వాత కాసేపటికి చంద్రమోహన్ తనకే తనే స్టేషన్కి ఆ తాగిన స్థితిలో రావడం జరిగింది. ఆ తాగిన స్థితిలో స్టేషన్కి వచ్చి నేరుగా వచ్చి స్టేషన్లో హాల్లో కూర్చుని తన మీద కేసు ఎవరు పెట్టారు అంటూ స్టార్ట్ చేస్తూ మాటలు చూడండి. అతను స్టేషన్లోకి వచ్చి చొక్కా లుంగి కట్టుకున్నాడు. అతనే మాట్లాడుతున్నాడు అక్కడ, నా మీద కేసు ఎవరు పెట్టారు అని పేరు చెప్తారా అని చెప్పి బూతులు తిడుతూ ఉంటే ఆ స్టేజ్లో అక్కడ కూర్చున్న తర్వాత అతను డ్రంకన్ కండిషన్లో ఉన్నాడు కాబట్టి పోలీసు వాళ్ళు చూస్తూ నువ్వు గొడవ చేయొద్దు, మాట్లాడొద్దు అని చెప్తున్నారే తప్ప ఏమీ కాదు. ఇందులో క్లియర్గా చొక్కా తీసి పక్కన అతనే విసిరేశాడు. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా గమనించండి. అక్కడి నుంచి తీసేసి చొక్కా తీసి పక్కన విసిరేస్తే అతన్ని సముదాయించుకోవడానికే పోలీసు వారు ప్రయత్నం చేస్తున్నారు తప్ప అతని మీద దౌర్జన్యం కానీ ఎక్కడా కూడా ఏమీ జరగలేదు. ఇది క్లియర్గా అతని యొక్క చర్య ఇది కనిపిస్తూ ఉంది. దీని తర్వాత స్టేషన్లో ఎవరు హై హ్యాండ్గా బిహేవ్ చేశారు అనేది కూడా మీకు ఇంకో వీడియో చూపిస్తాను 2 సెకండ్లు. చొక్కా తీసి పడేశాడు, ఇంకా పోలీసు మాటలు ఖాతరు చేయలేదు. ఇక్కడి నుంచి పోలీసు వారు నువ్వు చొక్కా వేసుకో, సరిగా ఉండు అని చెప్పి సముదాయిస్తూ ఉంటే కూడా లేచిన తర్వాత ఇతని క్యారెక్టర్ తెలిసినటువంటి వాళ్ళ చిన్నాన్న కూడా వచ్చాడు అక్కడికి. వాళ్ళ చిన్నాన్న వచ్చి ఇది పద్ధతి కాదని చెప్తా ఉంటే కూడా అతని మీదకి అతను చేతి కొట్టబోయిన సంఘటన కూడా దీంట్లో రికార్డ్ అయి ఉంది. ఇక్కడ చూడండి, ఆ గ్రామస్తుడు అతనికి వచ్చి అతని ప్రవర్తన చూస్తూ ఉంటే అతని మీదకి చేతి కొట్టబోతే అప్పుడు కూడా పోలీసులు ఇతని యొక్క అంటే డ్రంకన్ స్టేజ్లో అతను మామూలు గతంలో కూడా SC/ST case ఉంది. ఇతను దౌర్జన్యంగా వచ్చిన అతన్ని సముదాయం చేతను కూడా సివిలియన్ని కూడా కొట్టబోతూ ఉంటే అప్పుడు మాత్రం అక్కడ పోలీసు వారు అప్పుడు కూడా ఇది పద్ధతి కాదని చెప్పి పక్కకు తీసుకునే ప్రయత్నం చేసే తప్ప ఇతను ఎక్కడా కూడా పోలీసులు ఆయన చెప్పినట్టుగా ఎక్కడా కూడా దౌర్జన్యం జరిగింది లేదు. ఇది గ్రామస్తులు వీళ్ళే కాదు, ఇంకిద్దరు ముగ్గురు కూడా బయట గమనిస్తూ ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా చెప్తాను మీకు. అక్కడ ఎవరు చూశారు ఏంటి, ఆ లుంగి కట్టుకునే ప్రయత్నం ఎవరు చేశారు, ఆ లుంగి ఎవరు ఇచ్చారు. తర్వాత అతనికి ఇక్కడి నుంచి మళ్ళీ స్టేషన్లో బయటకు పోయిన తర్వాత సెంట్రీ బయటకు పోయి తిడతా ఉంటే కూడా, అయ్యా నువ్వు ఆ విధంగా స్టేషన్లో తిట్టద్దు, నీ మీద కేసు నమోదు చేసిన పేరు కావాలని చెప్తారు, నువ్వు ఆ తిడుతున్నావు ఏంటి అని అడిగిన దానికి అక్కడి నుంచి ఒక రాయి తీసుకొని మా సెంట్రీని చెవి మీద కొట్టడం జరిగింది. సెంట్రీకి బలమైన గాయం తగిలితే ఆ బలమైన గాయం అక్కడ ఆ లోపల ఆ చెవు దిమ్మని పోతే మా సెంట్రీ కానిస్టేబుల్ కూడా చూడండి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి స్కానింగ్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా కూడా ఆ చంద్రమోహన్ చేసినటువంటి అతను పరిస్థితి తప్ప ఇక్కడ పోలీసు వారి పాత్ర కానీ పోలీసు వాళ్ళు అతను దౌర్జన్యం చేసింది ఏమీ లేదు. ఇన్వెస్టిగేషన్లో భాగంగా పోయినారు, వారిని స్టేషన్కి పిలుచుకొచ్చారు. ఈ విధంగా కానిస్టేబుల్ కూడా ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఆ సీన్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనకి ట్రోల్ చేసే వీడియోలో ఇతను నగ్నంగా పోలీస్ స్టేషన్లో తిప్పుతున్నట్టుగా చెప్పారు. ఈ వీడియోలో కూడా అతనికి అలా చేయడం తప్పు, అలా చేయడం తప్పు అని చెప్పి బయట సివిలియన్స్ ఎవరైతే వీడియో తీస్తున్నారో బయట నుంచి వాళ్ళు అంటున్నారు అలా చేయడం తప్పు అని. లుంగి కట్టుకోమని హెడ్ కానిస్టేబుల్ మా ప్రభాకర్ చెప్తున్నాడు. సివిలియన్ ప్రభాకర్ చేతిలో లుంగి ఉంది, అదే ఊరు గ్రామస్తులు ప్రభాకర్, ఆ ప్రభాకర్ చేతిలో లుంగి ఉంది, కట్టుకో కట్టుకో మంచిది కాదు, మంచిది కాదని కూడా చెప్తా ఉన్నాడు. ఈ రకంగా అతను ప్రవర్తించి చేసి మా హెడ్ కానిస్టేబుల్ మా కానిస్టేబుల్ సెంట్రీకి రక్తగాయం కలుగజేసి కానిస్టేబుల్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అతని మీద రెండో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో సాయంకాలం కోర్టులో అతన్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ప్రొడ్యూస్ చేసిన తర్వాత మ్యాజిస్ట్రేట్ గారు పొద్దుపోయింది కాబట్టి రేపు ఉదయం తీసుకురానని చెప్పి తీసుకురమ్మంటే నెక్స్ట్ డే మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తే సాయంకాలం దాకా మేడం గారు అతను వెయిటింగ్లో ఉంచి ఆ రికార్డు పరిశీలించి అది బిలో 7 years punishment కాబట్టి వారు అతనికి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇదైతే ఈ రకంగా పోలీసు వారిని బ్లేమ్ చేస్తూ పోలీసు యొక్క శాఖని కొద్దిగా అప్రతిష్ట చేసే విధంగా కొన్ని మీడియాలో, సోషల్ మీడియాలో జరిగింది. ఇది మాకు చాలా బాధాకరమైన విషయం. ఇది దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దుష్ప్రచారాలు చేయొద్దని, విషయాలు వార్తలు నిజం తెలుసుకోకుండా ఇటువంటి తొందరపడి పోలీసు వారు ఏదో చేశారు, పోలీసు వారు ఎప్పుడు ఇలాగే ప్రవర్తిస్తారు అనే విధంగా వార్త రాయటం మాకు కూడా చాలా బాధాకరంగా ఉంది. మీ అందరికి కూడా ఇప్పుడు వీడియోలో అతను స్వయంగా అతనే బట్టలు ఇప్పే చూపించాను. అదేవిధంగా అతనే స్టేషన్లో వాళ్ళ చిన్నాన్ని కొట్టబోయి చూపించాను. తర్వాత వాళ్ళ అమ్మను కూడా తిట్టాడు, వాళ్ళ భార్య వస్తే భార్య మీదకు పోయినాడు. అవన్నీ కూడా ఉన్నాయి. మా వాళ్ళు అతనికి బట్టలు ఇచ్చి కట్టుకోమని చెప్పే ప్రయత్నం చేశారు తప్ప అతను బట్టలు వదిలేసి కొట్టారు అని ప్రచారం చేసే విషయంలో ఎలాంటి వాస్తవం లేదని మా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి పోలీస్ శాఖ గురించి ఏదైనా ఒక వార్త రాసేటప్పుడు సోషల్ మీడియా కానీ ఎవరైనా కానీ ఎవరైనా అడగండి, ఎవరైనా అడిగి తీసుకొని రాయాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది పోలీసు శాఖకి ఈ విధంగా డ్యామేజ్ అయ్యే విధంగా వార్తలు రాసే మిత్రులకు రాయొద్దని కూడా నేను కోరుకుంటున్నాను.